తాను అదృశ్యమైనట్లు వదంతుల నేపథ్యంలో MLC Sipai Subramanyam స్పందించారు. తనను ఎవరూ కిడ్నాప్ చేయలేదని స్పష్టం చేశారు. ఈ మేరకు ఆయన ఓ వీడియో విడుదల చేశారు. అనారోగ్యంతో ఆసుపత్రిలో చేరినట్లు Sipai Subramanyam తెలిపారు. తన గురించి ఎవరూ కంగారు పడాల్సిన అవసరం లేదని MLC Sipai Subramanyam స్పష్టం చేశారు.
అనారోగ్య కారణం వల్ల నేను హాస్పిటల్ అడ్మిట్ అవ్వడం జరిగింది. నేను- నేను బాగానే ఉన్నాను. ఇందులో ఎవరు కంగారు పడాల్సిన పని లేదు. మీడియా మిత్రులు కానీ అధికారులు కానీ నేను కంగారు పడాల్సిన పని లేదు. నేను డాక్టర్ డిశ్చార్జ్ అవ్వ చెప్పగా నేను తిరుపతికి రావడం జరుగుతుంది. ఇందులో ఏ కిడ్నాప్లు అలాంటి ఏమి ఇందులో లేదు. ఎవరు కంగారు పడాల్సిన పని లేదు. ఎలాంటి పుకార్లు కానీ ఎవరు నమ్మాల్సిన పని లేదు. నేను బాగానే ఉన్నాను. నాకు కొంచెం.